మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi viewers, welcome to Suman TV. నేను మీ తారక్. మనలో చాలామంది ఉదయం లేచిన దగ్గర నుంచి డబ్బులు సంపాదించాలి, డబ్బులు సంపాదించాలి, డబ్బులు సంపాదించాలి, సంపాదించిన డబ్బులు ఏం చేసుకోవాలి? సో ఏదైనా స్థలాలు కొంటారా, లేకపోతే బంగారం కొనుక్కుంటారా, లేకపోతే ఇంక దేనికైనా సరే జలసాలకి ఖర్చు పెడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా అదే చేస్తూ ఉంటారండి. కానీ ఎవరైనా సరే ఎవరికైనా సరే పట్టెడన్నం ఏ రోజైనా సరే పెట్టారా? ఎవ్వరు పెట్టరు. ఒక్కసారి మీరు ఆలోచించండి. కానీ ఈ త్రోవకు చెందిన ఒక వ్యక్తిని అయితే ఈరోజు మీకు నేను పరిచయం చేయబోతున్నాను. భోజనం మీరు మీ మిస్సెస్
నేను మా ఆవిడ 7, 7:30 వరకు ఆటో వేస్తాను తెల్లారి 4 గంటల నుండి.
అంటే వీళ్ళందరినీ కూడా మీరు చుట్టాలు బంధువుల కింద
చుట్టాలు బంధువులా చూసుకుంటాను. ముఖం మీద తలుపెట్టి వేసిన రోజులు కూడా ఉన్నాయి. ఇంకా మానవత్వం ఉంది అని నిరూపించడానికి ఏంటంటే ఈ భోజన కార్యక్రమం.
చాలామంది మానసిక రోగులకి అన్నం పెట్టడమే కాకుండా వాళ్ళతో వచ్చిన వాళ్ళ పేరెంట్స్కి కూడా వాళ్ళైతే భోజనం పెడుతున్నారండి. సో ఈ రోజు కాదండి, ఈ రోజుకి ఈ రోజు పెట్టడం కాదు, దాదాపు 9.5-10 సంవత్సరాల నుంచి ఆయన అయితే ఇదే చర్య అయితే కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. ఎంతో మానవతా దృక్పథం ఉంటే తప్ప ఇంత ఆలోచన అనేది ఎవరికి రాదండి. అలా అని చెప్పేసి ఆయన నెల నెలకి లక్షల లక్షల రూపాయలు కూడా సంపాదించట్లేదండి. ఆయన కేవలం ఆయనకున్న 3 చక్రాల ఆటోతోనే ఆయన సంపాదిస్తున్న ఆ సంపదతోనే సో ఆయన కొంత డబ్బు అయితే ఇలా అందరికీ కూడా ఆయన ఖర్చు పెట్టి భోజనాలు పెడుతున్నారండి.
పేరెంట్స్కి ఒకరు కాకుండా మామూలు పేషెంట్ కాకుండా పేషెంట్ కూడా నలుగురికైనా పెడుతున్నారండి భోజనం.
ఆయనే పెడుతున్నారు.
ఆయనే పెడుతున్నారు. మంచి బాగుందండి మధ్యాహ్నం భోజనం.
ఆయన పెట్టలో ఇప్పుడు భోజనం చేసి కొంత రైస్ కూడా ఇప్పుడు మన సాయంకాలం దాచిపెట్టుకొని కూర అది సాంబార్ దాచిపెట్టుకొని మళ్ళీ సాయంకాలం కూడా తింటున్నాం.
ఆల్రెడీ ఇక్కడ మధ్య మంటలు భోజనం కూడా బాగుంటుంది. ఎంత కావాలన్నా అంత పేషెంట్లు కూడా అటెండర్లు కూడా పెడుతున్నారు. ఎంత కావాలంటే అంత పెడుతున్నారు మధ్య మంటలు.
సార్ భూమయ్య గారు నమస్తే అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మా సుమన్ టీవీ తరఫు నుంచి కూడా మీ అందరం కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం సార్. ఎందుకంటే మీలాంటి మంచి వ్యక్తిని కలవడం అనేది, ఎందుకంటే చాలామంది డబ్బులు సంపాదిస్తారు, దాచుకుంటారు, ఏదేదో కొంటారు, ఏదో వేస్ట్ ఖర్చులుగా అందరూ కూడా అలాగే వేస్ట్ ఖర్చులు చేస్తూ ఉంటారు. కానీ ఎదుటివాడికి భోజనం పెట్టాలనే ఒక ఆలోచన రావడమే ఒక పెద్ద గగనం అండి ఈ రోజుల్లో. అలాంటిది మీరు ఒకరికి కాదు కొన్ని వందల మందికి మీరు భోజనం ప్రతిరోజు పెడుతూనే ఉన్నారు. అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది? మీ జర్నీ ఏ విధంగా స్టార్ట్ అయింది? ఒక్కసారి మా సుమన్ టీవీ ప్రేక్షకులకి మీరు చెప్తారా?
నేను 2015లో ఈ మన మానసిక ప్రభుత్వ వైద్యశాల స్టార్ట్ చేశాను. అంతకుముందు ఒక 3.5-4 సంవత్సరాల వరకు మాది వైఎస్ఆర్ కాలనీ, రాజగురుకల్ప అని వైఎస్ఆర్ కాలనీ కొమ్మాది మధురవాడలో.
ఓకే.
అక్కడ కొడుకులు కోడళ్ళు ఉన్నా కూడాను సరిగ్గా పట్టించినా పెట్టకపోయినా పస్తులైనా ఉంటారనే ముసలోళ్ళకి ఒక 3.5 సంవత్సరాలు పెట్టేవాళ్ళు. అంటే మనం రోజు ఫుల్ క్యారేజ్ ఇవ్వడం, వాళ్ళు ఖాళీ క్యారేజ్ మరుసటి తీసుకొని రావడం ఇలా. అప్పుడు డాక్టర్ రాధారాణి గారు సూపరింటెండెంట్ గారు నా గురించి తెలుసుకొని, స్వామీజీ వెంకటేశ్వర ఆశ్రమం స్వామీజీ గారు తెలుసుకొని ఇలాగ చెట్ల కింద వండుకొని తిని ఇబ్బంది పడుతున్నారు బొమ్మయ్య గారు, మా జనాలు పేషెంట్ వదిలేసి వెళ్ళిపోతున్నారు, మీరు మా వాళ్ళకి సాయం చేస్తే కొంచెం బాగుంటుంది, మా వాళ్ళ ఆకలితో ఇబ్బంది పడుతున్నారు, కొన్ని రోజులు మీరు పెట్టగలిగితే ఈలోపు నేను ఎవరినైనా పరిచయం చేస్తుంటాను అది డాక్టర్ రాధారాణి గారు అప్పట్లో చేయడం వల్ల ఇక్కడ స్టార్ట్ చేశాం. ఒక 6 నెలలు 7 నెలల తర్వాత తనే ఒక షెడ్ ఇచ్చారు. ఆ షెడ్ ఈ మధ్య రోడ్ వైడింగ్లో పోయింది. మళ్ళీ ఇంటికి వెళ్ళి తెచ్చి పెడుతున్నాను. ఎందుకంటే ఇక్కడ ఈ రాష్ట్రం మొత్తం ఇది ఒకటే హాస్పిటల్, మానసిక ఆసుపత్రి అనేది ఇంకెక్కడ లేదు. ఇప్పుడు అయిపోయిందా, ఎవరైనా నెలల కొద్ది ఉండాలి, ఒక రోజు 2 రోజులు అయ్యేది కాదు. మిగతా హాస్పిటల్స్ ఏంటంటే వారం 10 రోజులతో కుట్లు ఇప్పి ఆపరేషన్ చేసి పంపించేస్తారు. ఇది అలా కాదు, చాలా రోజులు బట్టి ఉండాలి. పేషెంట్ దగ్గర ఇద్దరు ముగ్గురు మనుషులు ఉండాలి కంపల్సరీ. పేషెంట్ కంటే గవర్నమెంట్ పెడుతుంది, కానీ పేషెంట్ దగ్గర ఉన్న అటెండెన్స్ ఎవరు పెట్టట్లేదు. అందువల్ల నేను ప్రతిరోజు పెట్టాల్సి వస్తుంది. నేను చేసేది, నేను ఉండేది జస్ట్ ఆటో డ్రైవర్ని, ఆటో సంపాదన, నా పిల్లలు చదివించుకోవాలి. స్టార్ట్ చేసినప్పుడు ఈ సమస్యలు ఉండేవి. అప్పుడు కూడా ఇక ఏదో మా పిల్లలకు సమాధానం చెప్పుకోవాల్సి వచ్చింది. మా పిల్లలు ఆటో వేసిన డబ్బులు వేరే జనాలు పెడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు స్వయంగా పార్టిసిపేట్ చేసేవాళ్ళు, మజ్జిగ చేయడము ఏదో చేయడం వాళ్ళు సాయం చేసేవాళ్ళు. కందిపప్పు లేదనుకోండి ఆ రోజుకి, కందిపప్పు లేకపోతే ఒట్టి చింతపండుకి పోపెట్టేసి రసం పెట్టి పెట్టేవాడిని భోజనం. కానీ ఆ భోజనం మాత్రం ఆపలేదు ఆ రోజుల్లో.
ఓకే.
మళ్ళీ కందిపప్పు లేదు చింతపండు లేదనుకోండి, ఉట్టి పెరుగుకి పోపెట్టేసి మజ్జిగ చారులో పెట్టేవాడిని, కానీ భోజనం మాత్రం ఆపలేదు
కానీ నేను అంటుంది ఏంటంటే అండి, ఇప్పుడు అంటే ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 ఒక వారం రోజులు పెట్టారనుకోండి, సో జనాలకు అలవాటు అయిపోద్ది. నేను స్టార్టింగ్లో చెప్తున్నాను. సో ఖచ్చితంగా 8వ రోజు 9వ రోజు మీరు పెడతారు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఆ టైంలో మీ దగ్గర ఒకసారి డబ్బులు ఉండొచ్చు, డబ్బులు లేకపోవచ్చు. నేను విన్నదాన్ని బట్టి ఏంటంటే మీరు ఆటో వేస్తే ఎంత వస్తుందండి రోజుకి? మహా అయితే ఒక 1000 రూపాయలు వస్తుందా?
అంతే.
అంత వస్తుంది. ఆ 1000 రూపాయల్లో మీరు ఒక 500 రూపీస్ దీనికే ఖర్చు పెడుతున్నారు. అసలు అంటే అసలు ఈ డేరింగ్ ఏంటండి, అసలు ఈ ఆలోచన ఏంటి అంటే ఈ ఆలోచన విధానం వెనకాతల అసలు మీకు ఎటువంటి బాధాకరమైన విషయం ఏమైనా ఉందా? లేకపోతే లేదు నేను ప్రజలకి సహాయం చేయాలి, లేదా ప్రజలకి నేను సేవ చేసుకోవాలి అని ఏదైనా ఒక దృక్పథంతో మీరు ఏమైనా వచ్చారా?
నాకు ఇది రోజు ఎందుకు పెట్టాల్సి వస్తుందంటే నా కోసం ఎదురు చూస్తుంటాను, ఖచ్చితంగా రోజు ఆ టైంకి వస్తాను కాబట్టి ఎదురు చూస్తుంటాను. రెండోది ఈ ఎన్ని రోజులు పెట్టాలి ఎందుకు పెట్టాలని చెప్పి స్టార్టింగ్ ఉండేది. అందుకని నేను ఒకనొక నేను పడ్డాను కష్టం. మాది తెలంగాణ కాబట్టి హైదరాబాద్ నీలోఫర్ హాస్పిటల్లో మా అక్కని జాయిన్ చేసినప్పుడు అక్కడ చెట్ల కింద కూర్చొని చెట్ల కింద కూర్చొని వండి ఎంత కష్టం ఉంటుందని చెప్పి నేను పడ్డాను. ఒక 50 రోజులు పడ్డాను. అదొకటి గుర్తుకొచ్చినప్పటి నుండి ఇంకా వీళ్ళు కూడా తింటున్నారు, మన కోసం ఎదురు చూస్తున్నారు, పెట్టే వాళ్ళు ఎవరు లేరు. ఇంకా వాళ్ళు హాస్పిటల్ డాక్టర్లు కూడా చెప్తుంటారు ఏమంటే మీ వల్ల కనీసం పేషెంట్ కొంచెం బాగు చేసుకుని వెళ్తున్నారు, లేకపోతే పేషెంట్ వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళు ఆ రోజుల్లో అని అంటుంటారు. కాబట్టి అందుకోసం ఖచ్చితంగా ప్రతిరోజు పెట్టాల్సి వస్తుంది. చాలామంది దగ్గర తిరుగుతుంటారు. ఇప్పుడు చాలా రోజులు అయింది కాబట్టి కొద్దిమంది బియ్యము, పప్పు, ఉప్పు, చింతపండు ఇచ్చే పెరుగు ఇవ్వడానికి కొద్దిమంది ముందుకు వస్తున్నారు.
ఒకరోజు ఇవ్వచ్చు, ఒకరోజు ఇవ్వకపోవచ్చు.
అంటే ముందు రోజుల్లో మీ డబ్బులతోనే కదా స్టార్ట్ చేశారు, ఆటో వేసిన డబ్బులతోనే స్టార్ట్ చేశారు కదా.
ఆటో వేసిన డబ్బులతో పూర్తిగా.
మరి మీ ఫ్యామిలీ పరిస్థితి ఏంటంటే వాళ్ళు సపోర్ట్ చేసేవారా?
ఇద్దరు అబ్బాయిలు చాలా కష్టంగా ఉండేది. ఇప్పటికి మా ఆవిడే గిన్నెలు తోమడం కానీ కాయగూరలు కోయడం కానీ,
అదే చూశాను, మీరే డ్రైవ్ చేసుకుని వస్తున్నారు, మీరు మీ మిస్సెస్ ఏవైతే ఉన్నాయో ఆ క్యారేజీలు తీసుకుని మీరే అక్కడ కింద పెడుతున్నారు, మీ ఇద్దరే వడ్డిస్తున్నారు, మళ్ళీ ఖాళీ ఏవైతే ఉన్నాయో ఆ గిన్నెలన్నీ కూడా ఆటోలో పెట్టుకుంటున్నారు, ఇంకొకరు హెల్ప్ కూడా మీరు తీసుకోలేదు.
అంటే ఇంకొకరు హెల్ప్ చేయడానికి రోజు పెట్టేది. ఒకసారి కనుక ఎవరైనా హెల్ప్ తీసుకుందాం అనుకున్నాం అనుకోండి, రేపటి నుంచి మన మనసు వాళ్ళ కోసం ఎదురు చూస్తే ఎవరు వస్తారు ఎవరు వస్తారని.
అంటే ఇంకొకరి మీద ఆధారపడకుండా సో ఖచ్చితంగా మీ ఇద్దరే చేసుకుంటూ వెళ్తూనే ఉన్నారు.
ఇది రోజు పెట్టాలి,
ఓకే.
కష్టమైన నష్టమైన రోజు పెడతాం. రెండోది ఏంటంటే మన కోసం ఎదురు చూస్తున్నారు ఒకటి, మనం వండిన భోజనం అనేది వేస్ట్ అవ్వట్లేదు, కడుపులోకి వెళ్తుంది. నిజమైన అరువులకి మనం భోజనం పెడుతున్నాం, ఆకలి తీరుస్తున్నాం.
అదే అంటున్నానండి, ఇప్పుడు మీరు ఉదయం నుంచి రాత్రి వరకు ఆటో వేస్తూనే ఉంటారు, సో మధ్యలో ఈ కార్యక్రమాలు పెట్టుకుంటూ ఉంటారు కదా. ఇలాంటి టైంలో మీ ఫ్యామిలీ మెంబర్స్ అంటే మీ పిల్లలు ఇద్దరు కానీ ఏమైనా సపోర్ట్ చేస్తున్నారా, లేకపోతే ఎందుకు నాన్న మనకి మన కుటుంబం ఏదో మనం చూసుకున్నాం కదా ఇలాంటివి ఏమైనా వస్తున్నాయా మీకు?
స్టార్టింగ్లో వాళ్ళు కూడా అలాగ అనేవాళ్ళు. ఇక ఎప్పుడైతే కళ్ళ ముందర వాళ్ళు ఆ సెలవు రోజులు వాళ్ళతో వడ్డం చేయించేవాడిని, వాళ్ళు చూసేవాళ్ళు, ఇంతమంది జనాలు ఎదురు చూస్తున్నారు కదా నాన్న, పర్వాలేదు నాన్న పెట్టండి, ఏమైనా ఉంటే సెలవు రోజులు మేము సాయం చేస్తాము, వాళ్ళు సాయం చేస్తుంటారు. ఇప్పుడు సెలవు వచ్చింది వాళ్ళు సాయం, ప్రతిరోజు మధ్యాహ్నం ఇప్పుడు మజ్జిగ మా అబ్బాయి చేస్తుంటారు, పెద్ద అబ్బాయి, వాళ్ళు కూడా ఆ ఇబ్బంది లేదు. ఇక దాతల దగ్గర తిరుగుతూనే ఉంటాను, అంటే వాళ్ళు కొద్దిమంది దగ్గర తీసుకొచ్చి చూపిస్తుంటారు, అయ్యా ఇట్లుంది ఇట్లా పరిస్థితి ఇట్లా ఉంది ఇలాగ. వాళ్ళు కూడా నిజమైన అరువులు ఉన్నారు కాబట్టి డాక్టర్తో మాట్లాడుతుంటారు, బియ్యం కందిపప్పు ఇవ్వడానికి ముందుకు వస్తుంటారు. అంటే ఖచ్చితంగా ఇవ్వాలని ఏం లేదు, కొంతమంది ఖచ్చితంగా ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. దానికి ఇప్పుడు కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది, లేకపోతే ఎందుకు పెట్టాలనిపించేది. ఎన్ని రోజులు పెట్టాలి మీరు గవర్నమెంట్ హాస్పిటల్ నాకన్నా ముందు లేదు, నాతో స్టార్ట్ తింటున్నారు, మనం పండిన వేస్ట్ అవ్వట్లేదు, మనం వాళ్ళు తిన్న రోజులు పెడదామనే కాన్సెప్ట్ పెడుతున్నాం.
ఓకే. సుమారు రోజుకి ఎన్ని కేజీలు రైసు, ఎన్ని కేజీలు కందిపప్పు, ఎంత చింతపండు, ఈ సామాన్లన్నీ కూడా ఎంత అవుతుందండి రోజుకి ఖర్చు ఎంత అవుతుంది?
ఇంచుమించుగా రోజు ఖర్చు నేను ఎప్పుడు వేయలేదు, ఎందుకంటే నేను
అంటే సపోజ్ మన ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పిల్లలు ఉంటేనే నెల వచ్చేసరికల్లా ఒక 5,000 నుంచి ఒక 8,000 9,000 వరకు ఈ ఏవైతే మనం తింటుంటామో ఆ సామాన్లకైతే అవుతూ ఉంటాయి. దాదాపు ఇక్కడ వచ్చిన దగ్గర 200 నుంచి 400 మంది జనాలు ఉన్నారంటే అసలు రోజుకి ఎంత ఖర్చు అవుతుంది అనేది ఊహించడానికే చాలా భయంగా ఉంటుంది
రోజు ప్రతిరోజు ఇంచుమించు 26 నుంచి 30 కేజీలు బియ్యం వండుతాను రోజు కంపల్సరీ, రోజు పెడతాను.
రోజు.
4 కేజీలు లేదు అనుకుంటే 1 కేజీ పావు అర కేజీ కందిపప్పు కంపల్సరీ, రోజు 2 ఆయిల్ ప్యాకెట్లు, అన్నము సాంబారు కూర మజ్జిగ, రోజు 10 నుంచి 12 పెరుగు ప్యాకెట్లు మజ్జిగకి, ఇవన్నీ కంపల్సరీ.
ఇవి ఇచ్చేవాళ్ళు దొరికితే చాలా అన్నట్టు తిరుగుతూనే ఉంటారు. మిగతా కాయగూరలు, గ్యాసు, కొంచెము పప్పు, పోపు సాములు ఇవన్నీ ఆటో వేసిన డబ్బులతో రోజు కొంటారు. అవి కంపల్సరీ నాకు రోజు.
ఓకే,
అవి మాత్రం రోజు 12 నుంచి 1300 ఖచ్చితంగా పడతాయి.
ఖచ్చితంగా పడతాయి.
అవి కంపల్సరీ పడతాయి. బియ్యం, కందిపప్పు, చింతపండు ఈ మధ్యన కొంచెం 3-4 సంవత్సరాలు బట్టి ఏదో రకంగా ముందుకు వస్తున్నారు. బొమ్మ మీరు నువ్వు కావాలంటే ఇంకేం కావాలంటే అడుగు, నేను ఇస్తాం, మీరు మాత్రం ఆపద్దు. అప్పుడు నిజం కష్టాలు ఉన్నారు.
మీరు ఏదైతే సంపాదిస్తున్నారో సగం సంపాదన దీంట్లో పెడుతున్నారో అదైతే సరిపోదు ఖచ్చితంగా. సో చాలామందికి అయితే స్పాన్సర్స్ దగ్గరికి వెళ్ళాలి. సో చాలామంది అంత ఊరికనే ఎవరు డబ్బులు ఇవ్వరండి. సో నీ స్థాయికి ఇంత నువ్వు చేస్తున్నావా అని చెప్పి చాలామంది అవమానించిన రోజులు కూడా మీ దగ్గర మీకు ఉండే ఉంటాయి నాకు తెలిసి.
ఉన్నాయి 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 ఉన్నాయి.
ఒకసారి దాని గురించి చెప్పండి.
ఎందుకంటే ఆటో డ్రైవర్ కదా, అంత పెద్ద హాస్పిటల్ నువ్వు పెట్టడం ఏమిటి అన్నట్టు కూడా అనేవాళ్ళు. ఇక వాళ్ళు ఏదో ఉంది సమస్య చెప్పేవాడిని, సార్ చూద్దాంలే అనేవాళ్ళు. సరే అని చెప్పేసి వెళ్ళేవాడిని. ఎప్పుడన్నా మళ్ళీ ఒకటిగా 2 సార్లు 3 సార్లు వెళ్ళేవాడిని. ముఖం మీద తలుపు పెట్టి వేసిన రోజులు కూడా ఉన్నాయి. పట్టించుకునేవాడిని కాదు, అయినా సరే ప్రయత్నం చేసేవాడిని. వాళ్ళకి ఇంకోళ్ళు కొద్దిమంది ఫోన్ చేసి రమ్మనేవాళ్ళు, ఫోన్ చేస్తే నేను ఊర్లో లేను అనేవాళ్ళు. ఇలా కూడా పడ్డాను, పడ్డా కూడా వదలలేదు. ఇప్పటికి కూడా కొద్ది గొప్ప మన వైజాగ్లో కానీ మంచి మానవత్వం ఉన్న దాతలు ఉన్నారు కాబట్టి ముందుకు వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. అప్పుడు స్టార్టింగ్లో ఇబ్బంది పడ్డాను, ఇప్పుడు మాత్రం కొంచెం ఇది లేదు. కాకపోతే రోజు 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 కోసం చూస్తూనే ఉంటాను, రేపు ఎవరు దొరుకుతారా, ఎల్లుండి ఎవరు దొరుకుతారా, రేపు ఎవరు దొరుకుతారా, ఎల్లుండి ఎవరు దొరుకుతారా. ఇది మాత్రం రోజుగా దినదినం ఇంకా కంపల్సరీ ఇంకా నా ప్రయత్నం, కష్టం రోజు ఉండాల్సిందే.
ప్రయత్నం చేస్తూనే ఉంటారు.
హాస్పిటల్లో ఎప్పటికి ఉంటుంది, గవర్నమెంట్ హాస్పిటల్ జనాలు ఎప్పటికి ఉంటారు, ఇలా భోజనం రోజు పెట్టాల్సిందే. ఇంచుమించు నాకు 50 సంవత్సరాలు, ఇంకో 10-15 సంవత్సరాలనే కష్టపడగలను. దాని తర్వాత భగవంతుడు చూసు.
హాస్పిటల్ సూపరింటెండెంట్ గారి దగ్గర నుంచి మీకు ఎటువంటి సపోర్ట్ ఉందండి?
డాక్టర్ రామిరెడ్డి గారు బాగా ఇది మొదటి నుండి కూడా ఇక్కడ నుంచి అసోసియేట్ ప్రొఫెసర్, ప్రొఫెసర్ సూపరింటెండెంట్ గారు అయ్యారు కాబట్టి 10 సంవత్సరాలు నాకు బాగా పరిచయం. తను కూడా చెప్తుంటారు, ఇది హాస్పిటల్లో హైజీనిక్ ఫుడ్ పెట్టాలి, మెయింటైన్ చేయాలి, ఖచ్చితంగా మీరే చూసుకోవాలి, మా హాస్పిటల్ మంచి పేరు రాకపోయిన వాళ్ళకి చెడ్డ పేరు మాత్రం రాకుండా చూసుకోవాలంటుంటారు. అప్పుడు భోజనం చెక్ చేస్తుంటారు, నాకు తెలియకుండానే స్టాఫ్ దగ్గర తీసుకెళ్ళిపోయి భోజనం చేసి చెక్ చేస్తుంటారు. తర్వాత చెప్తుంటారు, ఇవాళ చాలా బాగా చేసావు, ఇది చేసేసారు. నేను అన్నట్టు బిల్డింగ్లో ఓపెనింగ్ అప్పుడు కూడా ఇంత స్వీట్ అది చేస్తుంటాను, కొత్త బిల్డింగ్ పెట్టినప్పుడు కూడా ఎప్పటికప్పుడు ఎవరికి తెలిసిన వాళ్ళకి చెప్తుంటారు, ఇలా మా హాస్పిటల్ ఆటో అతను నడుపుతుంటే నేను సాయం చేయండి చెప్పేసి సూపరింటెండెంట్ గారు కూడా చెప్తుంటారు. అది కూడా నా మొదటి నుంచి సూపరింటెండెంట్ గారు చెప్తుంటారు, నర్సింగ్ డిపార్ట్మెంట్ స్టాఫ్ వాళ్ళు చెప్తుంటారు, ఎవరికి తెలిసిన వాళ్ళు చెప్తుంటారు. చెప్పడం మాత్రం వాళ్ళు బాగా చేస్తారు. ఇంతకుముందు షెడ్ ఇచ్చారు అప్పట్లో, నాకు నీళ్ళు ఇచ్చారు, కరెంట్ ఇచ్చేవాళ్ళు, రోడ్డు వైండింగ్ పోయింది కానీ లేకపోతే ఆల్టర్నేట్ వేరేది కూడా ఇచ్చారు నాకు. అప్పుడు ఇచ్చిందని వాళ్ళు పక్కన ఉన్న సీజీహెచ్ఎస్ వాళ్ళ కోసం ఇవ్వాల్సి వచ్చిన వల్ల నాకు వేరే ఆప్షన్ లేక ఇవ్వలేకపోయింది.
ఓకే ఓకే
ఆల్టర్నేట్ కూడా ఇచ్చారు, షెడ్ ఎరగొట్టి ఇచ్చారు.
ఓకే. ఇప్పుడు ఇంతమందికి వండాలంటే చాలా టైం టేకింగ్ ఎక్కువ ఉంటుంది కదండి. మీ దగ్గర వర్కర్స్ ఎంతమంది పనిచేస్తున్నారు?
ఎవరు లేరండి, మా ఆవిడే నేనే. ఎందుకంటే ఇది గవర్నమెంట్ హాస్పిటల్, ఫుడ్ ఎవరు లేరు, మా ఆవిడే
ఎవరు లేరా? ఇంతమందికి భోజనం మీరు, మీ మిస్సెస్.
నేను మా ఆవిడే, నేను మా ఆవిడే.
వావ్.
గవర్నమెంట్ హాస్పిటల్, పేషెంట్లు ఎలాంటి ఇబ్బంది రాకూడదు. మనుషులను పెట్టుకుంటే ఏం సరిగ్గా ఉండదు తెలీదు. అందుకని ఎవరిని రానివ్వం.
మా ఆవిడ నేను. రెండోది ఏంటంటే ఎవరు నేను ఇద్దామని మా దగ్గర ఏం లేదు కదా.
ఓకే.
నాకు భోజనం పెట్టడమే నాకు ఎక్కువ.
మీరు ఇదంతా ఫుడ్ అంతా ఇప్పుడు ఫుడ్ అంతా ఎక్కడి నుంచి ప్రిపేర్ చేసుకుని తీసుకొస్తుంటారండి?
ఇంకా మనుషులు పెట్టు. మధురవాడ కొమ్మ దగ్గర వైఎస్ఆర్ కాలనీ అని ఉంటుంది, అక్కడ మా ఇల్లు ఉంది, సొంత ఇల్లు ఉంది.
ఓకే.
అక్కడి నుంచి వండి తీసుకొస్తాను రోజు.
అక్కడ నుంచి ప్రతిరోజు తీసుకుని వస్తూ ఉంటారు.
7, 7, 7:30 వరకు ఆటో వేస్తాను తెల్లారి 4 గంటల నుండి
తెల్లవారు 4 గంటల నుంచి 7:30 దాకా ఆటో వేస్తారు.
రైల్వే స్టేషన్లో ఆటో వేస్తాను.
ఓకే.
వచ్చేటప్పుడు 7:30 9, 9:30 లోపు రైతు బజార్లో కాయగూరలు తీసుకొని వస్తాను ఇంటికి. మళ్ళీ సాయంత్రం 4:30 5 మళ్ళీ ఆటో వేస్తాను. రాత్రి 11 12 రాత్రి నైట్ అంతనో రైల్వే స్టేషన్లో ఉంటాను.
ఓ సో భూమయ్య గారు చేసిన పని చాలా మంచి పని అండి. మేము ఏ జన్మలోనూ ఆయనకు రుణపడి ఉన్నామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అంటూనే ఉన్నారండి.
నేనేమనుకుంటానంటే ఈ రాష్ట్రంలో నాకున్నంత మంది చుట్టాలు బంధువులు ఎవరికి లేరనుకుంటాను.
అంటే వీళ్ళందరినీ కూడా మీరు చుట్టాలు బంధువుల కింద.
చుట్టాలు బంధువులా చూసుకుంటాను.
ఓకే.
మళ్ళీ ఏ పండగలు పబ్బలు ఏం చేయం మేము. రోజు నేను పండగ చేస్తున్నాను.
ఓకే.
రోజు పండగ చేస్తూ రోజు 200-300 మంది భోజనం పెడుతున్నట్టు రోజు మా ఇంటి దగ్గర పండగ ఉన్నట్టే. అదొక ఫీలింగ్, ఆ ఫీలింగ్.
ఓకే. అదొక ఫీలింగ్. ఓకే.
కాబట్టి ఇంకా దాంతోపాటు ఈ మంచి మనస్తత్వం ఇంకా మానవత్వం ఉంది అని నిరూపించడానికి ఏంటంటే ఈ భోజన కార్యక్రమం. తాతలు కొద్ది గొప్ప ఎంత కష్టమైన వాళ్ళైనా సరే సంవత్సరం 11 10 సంవత్సరాలు అయిపోతుంది, ఇప్పటికి కూడాను ఇబ్బంది లేకుండా ఏదో రకం ముందుకు వస్తూనే ఉంటారు.
సో ఖచ్చితంగా మా తరఫు నుంచి అయితే, మా సుమన్ టీవీ తరఫు నుంచి ఖచ్చితంగా 100% మీకు సపోర్ట్ ఉంటుందండి. మీరు చేస్తున్న మంచి పనికి ధన్యవాదాలు. Thank you very much.
మీలాంటి సహకారం మాకు ఎక్కడుంటే ఈ జనాల కోసం.
ఖచ్చితంగా అండి. కేవీ రామారెడ్డి గారు సూపరింటెండెంట్ గారి దగ్గరికి అయితే ఇక్కడికి వచ్చేసామండి. సో ఒక్కసారి ఆయన మాటల ద్వారా మనం తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే సార్.
నమస్తే అండి.
ఇప్పుడు చెప్పండి సార్, యాక్చువల్లీ భూమయ్య గారు ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ మానసికంగా ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకైతే సేవా దృక్పథంతో ఆయన అయితే చాలా మట్టుకు అందరికీ కూడా భోజనాలు అయితే ఏర్పాటు చేస్తున్నారు. సో అదైతే ప్రతి ఒక్క వైద్యులకి కూడా, అంటే ఎవరైతే వైద్యం అందిస్తున్నారో అందరికీ కూడా అయితే అందరికీ గర్వకారణం. అలాగే అక్కడ ఉన్న పేషెంట్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళ తాలూకా కుటుంబ సభ్యులు కూడా ఆయన భోజనం అందిస్తున్నారండి. ఒక్కసారి దాని గురించి ఒకసారి మీ మాటల ద్వారా చెప్తారా?
ఈ కార్యక్రమం 2015లో ఆగస్ట్ నుంచి మొదలైందండి. ఇది పేషెంట్స్తో పాటు పేషెంట్స్ అటెండెంట్స్కి ఒక ఫ్యామిలీ వార్డ్స్లో మనం భోజనం కల్పించడం జరుగుతుంది. దాంతోపాటుగా ఇది మా పేషెంట్స్ అందరూ కూడా ఎక్కువ బయట ఫుడ్ తెచ్చుకొని తినటం, అవి కొద్దిగా పరిశుభ్రత మెయింటైన్ చేయడం కొద్దిగా ఇబ్బందిగా ఉంది మాకు కూడా. సో భూమి వచ్చినప్పటి నుంచి కూడా మా హాస్పిటల్కి అది మంచి అవకాశం మాకు లభించిందండి. సో దీంతో పాటుగా ప్రతి పేషెంట్ కూడా ఆయన పెట్టే రకాలు కూడా ప్రతిసారి అప్పుడప్పుడు తనిఖీ చేస్తుంటాము. ప్రతి కూడా క్వాలిటీ ఫుడ్ మాత్రం మాకు అందుతుందండి.
భూమయ్య గారు 400 నుంచి 500 మందికి ఈయన అంటే అన్నప్రసాదం అనేది ఈయన పెడుతున్నారండి. సో అది ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అది ఈయన చేతుల ద్వారా ఇక్కడ ఉన్న అందరూ కూడా సో తింటున్నారు, వాళ్ళ ఆరోగ్యం కూడా బాగు చేసుకుంటున్నారు. అలాగే ఎవరైనా సరే దాతలు ముందుకు వచ్చి భూమయ్య గారికి సపోర్ట్ చేయాలనుకుంటే సో కిందన స్కోర్ అవుతున్న నెంబర్కి మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు, ఆయనకి మీరు సహాయం చేయొచ్చు.